Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే పల్లవి నిజస్వరూపం తెలుసుకున్న శ్రీకర్ చెంప పలగొట్టిన పల్లవి, అది చూసి ఇక పల్లవిని ఇంట్లో నుంచి బయటికి గెంటేయబోతున్న కమల్, అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక పల్లవి అయితే ఎలాగైనా ఈ శ్రీకర్ని ఇక తిరిగి తన భార్యని ఇంట్లో నుంచి పంపించేయాలి, అక్షయ్ని కూడా ఇంట్లో నుంచి పంపించేయాలి, ఈ ఇల్లు రోడ్డు పాలు కావాలి, అందరూ రోడ్డున పడేయాలి, నేను ఈ ఆస్తిని అనుభవించాలి. ఇక అవనినైతే బయటికి పంపించేశాను, కానీ శ్రీకర్ ఏదో ప్లాన్ తోటే ఈ ఇంట్లోకి అడుగుపెట్టాడని నాకు అనిపిస్తుంది. ఎలాగైనా ఈ శ్రీకర్ని బయటికి పంపించేయాలి అని ఇక పల్లవి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పల్లవి గురించే ఇక శ్రీకర్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి ఈ పల్లవి ఇక ఏదో ప్లాన్లు వేస్తున్నట్లుంది, ఎలాగైనా అవని వదినని ఇంటికి వచ్చేలా చేయాలి, ఏం చేయాలి అని ఇక శ్రీకర్ కూడా పల్లవి గురించే ఆలోచిస్తూ ఉంటాడు. అవని వదిన, నేను ఒక లాయర్నని, లాయర్ బ్రెయిన్తో ఆలోచిస్తే నువ్వు ఖచ్చితంగా నన్ను ఇంట్లోకి వచ్చేలా ఆ పల్లవిని నిజ స్వరూపం బయట పెడతావని అవని వదిన నా మీద నమ్మకం పెట్టుకుంది. ఎలాగైనా అవని వదిన పెట్టుకున్న నమ్మకం ఇక తన నిజంగానే ఇక ఒప్పుకోవాలి అంటే పల్లవిని బయటికి గెంటించేలా, పల్లవి నిజస్వరూపం తెలిసేలా చేయాలి అని శ్రీకర్ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే శ్రియ శ్రీకర్ దగ్గరికి వచ్చి, ఏంటి శ్రీకర్ ఏం ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటాడు. తెలుసు కదా శ్రియ, ఇక మనం ఎందుకు వచ్చామో, అవని వదిన ఏ తప్పు చేయలేదని ఈ పల్లవి నిజస్వరూపం అంతా బయట పెట్టాలనే కదా ఈ ఇంటికి వచ్చింది, అదే చేయాలని చూస్తున్నాను అని ఇక అంటూ ఉంటాడు శ్రీకర్. అవును శ్రీకర్, అవని అక్క ఎలాగైనా ఇంటికి రావాలి, ఇక నువ్వు ఏదో ఒకటి చేసి ఆ పల్లవి గురించి ఇంట్లో వాళ్ళు, అత్తయ్య, మామయ్య, ఇక అక్షయ్ బావ అందరూ తెలుసుకునేలా చేయాలి అని శ్రీయ కూడా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక శ్రీకర్ అయితే పల్లవి ఏం చేస్తుందో చూడాలి, పల్లవి ప్రతి ఒక్క మూమెంట్ తెలుసుకోవాలి అని ఇక అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సరే ఇక నువ్వు వెళ్ళు అని ఇక శ్రీకర్ని పంపించేస్తుంది. అప్పుడే పల్లవి తన రూమ్లో ఇక వాళ్ళ నాన్నతో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. నాన్న, మనం అనుకున్నది ఏది జరగడం లేదని నాకు అనిపిస్తుంది. నేను ఈ ఇంటి వాళ్ళని రోడ్డు పాలు చేయాలనుకున్నాను. నాకు చేసిన అవమానం చిన్నది కాదు. ఆ రోజు నన్ను పెళ్లి చేసుకుంటానన్న బావ తన ప్రేమించిన అమ్మాయితో పెళ్లి చేసుకున్నాడు. ఇక తనను తీసుకొనే ఇప్పుడు నా ఈ ఇంట్లో అడుగు పెట్టాడు. ఇప్పుడే ఈ ఇంట్లో వాళ్ళని రోడ్డు పాలు చేయాలని నేను అనుకున్నాను. తిరిగి నా ముందే ప్రేమించిన అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేసుకొని వచ్చి ఈ ఇంట్లో పెట్టాడు. ఇప్పుడు నాకు చాలా కోపంగా ఉంది శ్రీకర్ బావ మీద.
ఏం చేయాలి? ముందుగా ఈ కుటుంబాన్ని మొత్తం రోడ్డు పాలు చేయాలి. ఈ ఆస్తిని మొత్తం నేను అనుభవించాలి. వీళ్ళకి ఇక బుద్ధి చెప్పాలి అని ఇక ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది ఇక పల్లవి అయితే. అప్పుడే శ్రీకర్ ఇక అప్పుడే అక్కడికి వెళ్ళి, అవును ఇప్పుడు పల్లవి ఫోన్ మాట్లాడుతున్నట్లుంది, వెంటనే ఇది వీడియో తీసి ఇంట్లో వాళ్ళందరికీ చూపించాలి. ఇంట్లో వాళ్ళు పల్లవి గురించి నిజం తెలుసుకోవాలి. అవని వదిన ఏ తప్పు చేయలేదని తెలుసుకొని అవని వదినని తిరిగి ఇంట్లోకి ఆహ్వానించాలి అని ఇక శ్రీకర్ అనుకొని చాటుగా ఉండి వీడియో తీస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఏంటమ్మా ఏమైంది అసలు? శ్రీకర్ ఇక తన భార్యతో ఇంటికి వచ్చాడా? ఎలాగైనా నువ్వు అక్షయ్ని బయటికి పంపించాలి అనుకున్నావు, అవనిని నువ్వు కోరుకున్న విధంగానే పంపించావు. మళ్ళీ శ్రీకర్ తన భార్య రావడం ఏంటి? ఎలా మరి? ఇక నీ తెలివితేటలతో ఆలోచిస్తేనే నువ్వు చేయగలుగుతావు చక్రధర్ తన కూతురు పల్లవితో అంటూ ఉంటాడు. అప్పుడు పల్లవి, అవును నాన్న, కానీ ఇక అవనిని పంపించడానికి ఈజీగానే అత్తయ్యని నమ్మించాను. ఇక అత్తయ్యని మెట్లపై తోసేసింది తనే అన్నట్లుగా నేను ఇక అల్లేశాను. కానీ ఇప్పుడు మాత్రం నా మాట ఎవరు వింటారు? ఎలాగో అవనినైతే బయటికి ఈజీగా పంపించేశాను. ఇక తిరిగి అక్షయ్ని, ఈ శ్రీకర్ని, తన భార్యని అందరినీ పంపించేయాలి అని ఇక పల్లవి చెప్తూ ఉంటుంది వాళ్ళ నాన్నతో జరిగిన విషయం అంతా. అప్పుడే ఇక శ్రీకర్ అయితే వీడియో తీస్తాడు. అప్పుడే ఇక శ్రీకర్ ఫోన్ కింద పడిపోవడంతో వెంటనే అక్కడికి పల్లవి వస్తుంది. ఏంటి శ్రీకర్ ఏం చూస్తున్నావు నా రూమ్లో అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీకర్ కంగారు పడుతూ వెళ్తూ, ఏంటి శ్రీకర్ నేను ఇప్పుడు ఫోన్లో మాట్లాడింది నువ్వు విన్నావు కదా అని పల్లవి అంటూ ఉంటుంది. అప్పుడు శ్రీకర్, అవును విన్నాను, నీ నిజ స్వరూపం అంతా నా ఫోన్లో వీడియో తీశాను అని ఇక శ్రీకర్ అంటూ ఉంటాడు. అప్పుడే పల్లవి, మర్యాదగా నీ ఫోన్ నా చేతిలో పెట్టు, లేకపోతే ఏం చేస్తానో చూడు అని ఇక పల్లవి ఇక శ్రీకర్ని అయితే బెదిరిస్తూ ఉంటుంది. అప్పుడే శ్రీకర్, ఏంటి నువ్వు నన్ను బెదిరించడానికి? నీ జుట్టు నా చేతిలో ఉంది, ఈ వీడియో ఇంట్లో వాళ్ళకి చూపిస్తే నిన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేస్తారు అని ఇక శ్రీకర్ అంటూ ఉంటాడు. నువ్వు ముందు ఇక నుంచి ఆ వీడియో తీసుకువెళ్తే కదా అని వెంటనే పల్లవి ఇక శ్రీకర్ చెంప పలగొడుతుంది. అప్పుడే అటుగా కమల్ వస్తూ ఉంటాడు. కమల్ పల్లవి ఇక శ్రీకర్ చెంప పలగొట్టడం చూసి, ఏంటి పల్లవి ఏం చేస్తున్నావు నువ్వు, మా అన్నయ్యని కొట్టడం ఏంటి, అసలు ఏం జరిగింది శ్రీకర్ అని ఇక అరుస్తూ వస్తాడు కమల్ అయితే. అప్పుడే ఇక కమల్ని చూసి ఇక పల్లవి అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే శ్రీకర్, ఏంటి శ్రీకర్ చెప్పు, అసలు ఎందుకు నిన్ను పల్లవి కొడుతుంది అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక పల్లవి నిజ స్వరూపం ఇంట్లో తెలియజేయడానికి నేను చేస్తున్న ప్రయోగాలకి అడ్డుపడుతుంది.
ఇక నేను నిజం ఎక్కడ చెప్తానేమోనని నన్ను కొట్టి బెదిరిస్తుంది. ఇక అవని వదినలాగా నన్ను కూడా ఇక అమాయకులుగా చేసి బయటికి పంపించాలని చూస్తుంది అని ఇక శ్రీకర్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక కమల్ అయితే ఏంటన్నయ్య నువ్వు మాట్లాడేది నాకేమీ అర్థం కావడం లేదు అని ఇక అంటూ ఉంటాడు కమల్ అయితే. అవునరా నిజం, నీ భార్య ఎంత గొప్పదో ఇప్పుడే తెలుస్తాను పద అని ఇక బయటికి కిందికైతే తీసుకువెళ్తాడు. అప్పుడే ఇక ఇంట్లో వాళ్ళంతా అక్కడ కూర్చొని ఉంటారు. వెంటనే కమల్ శ్రీకర్ హడావిడిగా రావడం చూసి ఏంట్రా ఏం జరిగింది అని ఇక రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక కమల్ ఎందుకో పల్లవి శ్రీకర్ని కొట్టడం నేను చూశాను నాన్న, శ్రీకర్ ఏంటో చెప్పమంటే చెప్పడం లేదు, అందరి ముందు ఇక నేను పల్లవి గురించి చెప్తాను అని ఇక్కడికి తీసుకువచ్చాడు అని ఇక అంటూ ఉంటాడు కమల్ అయితే. అప్పుడే ఇక శ్రీకర్ అయితే రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి వస్తాడు. ఏంట్రా ఏంది అని అనగానే ఇక ఇన్ని రోజులు నేను ఈ ఇంటికి ఎందుకు వచ్చానో నీకు తెలుసు కదా నాన్న, ఇక అవని వదిన ఏ తప్పు చేయలేదని, ఈ ఇంట్లో జరిగేటన్నిటికీ కారణం ఎవరో ఒకరు ఉంటారని నేను ఈ ఇంట్లో అడుగు పెట్టాను కదా, ఇక నేను అది తేల్చేశాను అని ఇక శ్రీకర్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఏంట్రా నువ్వు చెప్పేది నాకు అర్థం కావడం లేదు ఏంటి అని అనగానే అప్పుడే ఇక శ్రీకర్ అయితే అవును నాన్న, అవని వదిన ఏ తప్పు చేయలేదు, అవని వదిన మన కుటుంబం కోసం ఎంతోగానో చేస్తుంది, కానీ తను తప్పు చేయదని మీకు కూడా తెలుసు, కాబట్టే ఇక నేను అవని వదిన ఏ తప్పు చేయలేదని నిర్ణయించడానికే ఇక్కడికి వచ్చాను. అయితే ఇదంతా కావాలని ఎవరు చేశారో ఈ ఫోన్లో ఉన్న వీడియో చూడండి అని వెంటనే ఇక శ్రీకర్ అయితే రాజేంద్ర ప్రసాద్కి అయితే ఫోన్లో ఉన్న వీడియోని చూపిస్తాడు. ఒక్కసారే రాజేంద్ర ప్రసాద్ షాక్ అయిపోతాడు. ఇక పల్లవి నిజస్వరూపం అయితే ఇంట్లో వాళ్ళందరికీ చూపిస్తాడు శ్రీకర్ అయితే. అప్పుడే పార్వతి షాక్ అయిపోతుంది. ఏంట్రా ఇది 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 నిజమా? అవని ఏ తప్పు చేయలేదు, కానీ పల్లవే ఇదంతా చేసిందా? ఇది తెలుసుకోక అవని ఏ తప్పు చేయలేని అవనిని బయటికి గెంటేశానా అని ఇక చాలా కోపంతో ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే కమల్ ఏంటమ్మా దీంతో మాటలు, ఇది అవని వదినని ఇరికించి ఎంతగానో ఎన్ని ప్లాన్లు వేసింది, అలాంటి ఇది ఇంట్లో ఉండకూడదు, వెంటనే తనని బయటికి గెంటేయాలి. ఇక అవని వదినని ఏ తప్పు చేయకున్నా మీరు మెడ పట్టుకుని బయటికి గెంటేశారు కదా, అలాగే తనని గెంటేయాలి అని కమల్ అంటూ ఉంటాడు. అప్పుడే వెంటనే ఇక పల్లవి అయితే ఇక పార్వతి కాళ్ళపై పడుతుంది. అప్పుడు పార్వతి ఇక కాళ్ళపై పడడం చూసి ఏంటి చేసినవన్నీ చేశావు, ఇక అవని ఏ తప్పు చేయకపోయినా అవనిపై పెద్ద పెద్ద నిందలు వేశావు, ఇక నన్ను చంపాలని చూసింది కూడా నువ్వే, ఇక అవనిపై ఆ నింద వేశావు, ఇలాంటిది నా ఇంట్లో ఒక క్షణం కూడా ఉండకూడదు, ఇప్పుడే బయటికి గెంటేయాలి, అవనిని నేను గెంటేశాను, నేను తప్పు చేశాను అని ఇక పార్వతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక కమల్ అయితే ఏంటమ్మా తనతో మాటలు, అవని వదినని ఒక్క మాట అనకుండానే బయటికి గెంటేశావు, అలాగే తనను కూడా మెడపట్టుకుని బయటికి గెంటేయాలకని మాట్లాడుతున్నావేంటి అని కమల్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక కమల్ అయితే ఇది ఇంట్లో ఉండకూడదు, నా అమ్మని బయటికి గెంటేలా చేసింది, ఇక అలాంటిది ఈ ఇంట్లో ఉండకూడదు. కమల్ అయితే పల్లవిని మెడపట్టుకొని బయటికైతే గెంటేస్తాడు. ఇక ఈ విధంగానైతే శ్రీకర్ అవని వేసిన ప్లాన్లోనైతే పల్లవి చిక్కుకుంటుంది. ఈ విధంగా పల్లవి నిజ స్వరూపం అయితే ఇక శ్రీకర్ అయితే బయట పెడతాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.